హాయ్ ఫ్రెండ్స్, ఏపీ రాజకీయాల్లో ముఖ్యంగా టీడీపీలో ఇప్పుడు ఒకే ఒక్క ప్రశ్న, కొలికపూడి శ్రీనివాస్ ను తెరవెనక ఆడిస్తున్నది ఎవరు? ఎంపీ కేశినేని చిన్నిపై తిరుగుబాటు చేసిన ఆయన కేవలం ఒక ఎమ్మెల్యే టికెట్ కోసమే ఇంతటి సంచలన ఆరోపణలు చేశారా? అసలు చిన్నికి కొలికపూడికి మధ్య ఎక్కడ చెడింది? ఎందుకు ఇలా జరిగింది? ఆ ఒక్క మాటే ఈ పరిస్థితికి దారితీసిందా? తిరువూరు టికెట్ వెనక ఐదు కోట్ల డీల్ నిజంగానే జరిగిందా? కొలికపూడి ఆట వెనక వైసీపీ పెద్దల హస్తముందా? ఏం జరిగిందో తెలుసుకుంటే షాక్ అవుతారంతే. ఇటీవల టీడీపీలో కలకలం రేపిన విషయం అది ఎమ్మెల్యే టికెట్ కోసం జరిగిన వసూళ్ల దుమారం. సాక్షాత్తు టీడీపీ ఎంపీ కేశినేని చిన్నిపై అదే పార్టీకి చెందిన కొలికపూడి శ్రీనివాస్ సంచలన ఆరోపణలు చేసిన సంగతి అందరికీ గుర్తుండే ఉంటుంది. ఏకంగా తిరువూరు టికెట్ కోసం చిన్ని తనను ఐదు కోట్లు డిమాండ్ చేశాడని కొలికపూడి ఆరోపించారు. మూడు విడతల్లో తన అకౌంట్ నుంచి అరవై లక్షలు ట్రాన్స్ఫర్ చేసినట్లు, పిఏ ద్వారా యాభై లక్షలు, తన మిత్రుల నుంచి మరో మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు ఇచ్చినట్లు ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నిజమే గెలవాలి అంటూ ఆయన సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు టీడీపీ అధిష్టానాన్ని ఉలిక్కిపడేలా చేశాయి. కానీ ఈ రచ్చ వెనక అసలు సంగతి ఇంకోటుందని చర్చ జోరుగా సాగుతోంది. నిజానికి కేశినేని చిన్నికి కొలికపూడికి మధ్య వైరం మొదలవడానికి కారణం ఆ డబ్బు వ్యవహారం కంటే ముందున్న ఒక మాట. గతంలో తిరువూరు టికెట్ కొలికపూడికి అంటూ హామీ ఇచ్చారు. కానీ ఇటీవల నెక్స్ట్ టైం తిరువూరు టికెట్ నీకివ్వం, మాజీ మంత్రి జవహర్ కొడుకుకి ఇస్తామన్న ఒక్క మాటే ఈ పరిస్థితికి తెచ్చినట్లు తెలుస్తోంది. కొలికపూడి ఈ మాటను అవమానంగా భావించి అప్పటి వరకు రహస్యంగా ఉంచిన ఆర్థిక వ్యవహారాల తవ్వకాలను మొదలుపెట్టారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇదంతా జస్ట్ శాంపిల్ మాత్రమే, ముందున్నది అసలు సిసలైన పండగ అన్నట్లుగా కొలికపూడి అభిమానులు, అనుచరులు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు టీడీపీలో కొలికపూడి ఉన్నారు కాబట్టి ఇలా చేస్తున్నారు సరే, రేపొద్దున టికెట్ ఇవ్వకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అప్పుడిక నాటి ఆర్ఆర్ఆర్ లాగా మారిపోయి ఇంకెన్ని చిట్టాలు బయట పెడతారో మరి. ఇక్కడే అసలు సిసలైన ట్విస్ట్ ఉన్నది. కొలికపూడి వెనక వైసీపీకి చెందిన పెద్ద తలకాయలు ఉన్నారనే టాకు బలంగా నడుస్తోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి వంటి నేతలను చంద్రబాబు భూ వ్యవహారాలు, లిక్కర్ కేసుల్లో రివెంజ్ ప్లాన్ చేశారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కేశినేని చిన్నిపై కొలికపూడిని రివెంజ్ ప్లాన్ లో భాగంగా వైసీపీ వాడుకుంటున్నదా అనే సందేహాలు కోకొల్లలుగా వస్తున్నాయి. కొందరు ఆ విషయాన్ని బలంగా నమ్ముతున్నారు కూడా. ఆ మధ్య పెద్దిరెడ్డిని కొలికపూడి ఎయిర్పోర్ట్ లో కలిసిన సంగతి అందరికీ గుర్తుండే ఉంటుంది. అప్పట్లోనే ఈ హడావిడి మొదలైందని టాక్ నడుస్తుంది. ఇప్పుడు ఒకవేళ టీడీపీ నుంచి కొలికపూడిని సస్పెండ్ చేసినా, రాజీనామా చేయాల్సి వచ్చినా వైసీపీ తలుపులు తెరిచే ఉంటాయన్నట్లుగా పరోక్షంగా సంకేతాలు వెళ్లినట్లుగా కూడా చర్చ జరుగుతుంది. ఇదే జరిగితే పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే ఈ వివాదానికి మూలమైన కొలికపూడిని ఆడిస్తున్నది ఎవరు అనే ప్రశ్నకు సమాధానం వైసీపీ నేతలే కాదని కోస్తా ఆంధ్రాకు చెందిన టీడీపీకి చెందిన పెద్ద తలకాయ కూడా కొలికపూడికి మద్దతుగా ఉన్నారని తెలుస్తోంది. ఆ పెద్ద తలకాయ చెప్పినట్లే కొలికపూడి ఆడుతూ పాడుతూ అన్నీ చేస్తున్నారనే బోగట్టా ఉంది. ఈ రచ్చ తర్వాతే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉలిక్కిపడింది. ఈ మొత్తం వివాదంపై చర్చించేందుకు మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో విజయవాడలో ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజాప్రతినిధుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీ కేశినేని చిన్ని హాజరయ్యారు. కానీ ఆరోపణలు చేసిన కొలికపూడి మాత్రం గైహాజరయ్యారు. అంతేకాదు, సుజనా చౌదరి, సౌమ్య, గద్దె రామ్మోహన్ వంటి కీలక ఎమ్మెల్యేలు సైతం సమావేశానికి దూరంగా ఉండటం టీడీపీలో ఎంతటి అంతర్గత విభేదాలున్నాయో చెప్పకనే చెబుతోంది. అయితే ఆరోపణలు చేసిన వ్యక్తి గైహాజరు, చిన్ని హాజరు వెనుక వ్యూహం ఏమిటి? ఈ మొత్తం వ్యవహారానికి ఆ టీడీపీ పెద్ద తలకాయ ఎక్కడి నుంచి ముగింపు పలుకుతారు అనేది చూడాలి. ఒక పార్టీకి చెందిన ఎంపీపై అదే పార్టీ నేత టికెట్ కోసం కోట్లు డిమాండ్ చేశాడని ఆరోపించడం ఏపీ రాజకీయాల్లోనే చాలా అరుదు. ఈ వ్యవహారం టీడీపీ ప్రతిష్టను ఎంతవరకు దెబ్బతీస్తుంది? అసలు కొలికపూడి వెనక వైసీపీ లేదా టీడీపీకి చెందిన ఆ పెద్ద తలకాయ ఎవరై ఉంటారు? ఈ వ్యవహారానికి ఎలా ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది అనే దానిపై మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.